రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బిఎల్ఆర్ గారి నాయకత్వం, బిఎల్ఆర్ గారి నాయకత్వం.
అచ్చు అచ్చు భాయ్.
అంత మాత్రం లేని కష్టం వీళ్ళని నెట్టాలంటే.
ఓకే ఓకే అన్నా, వెనక కదా ముందుకు వస్తే ఏమొస్తుంది?
భూపతి నీళ్ళు తెచ్చుకోవడం అన్నా అన్నా ఓ అన్నా, నువ్వు కాదులే నాయన.
ఓకే ఓకే ఓకే, రైట్ అయిపోయింది. ఇక వేరే వాళ్ళు ఉండి ఇక. ఓకే ఓకే ఓకేనా ఓకేనా?
ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో భాగంగా మహాలక్ష్మి, గృహజ్యోతి ఈ రెండు పథకాలు కూడా ఈ రోజు నుంచి అమలు కావడం జరుగుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో గతంలో ఆల్రెడీ 2 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి మరో 2 గ్యారంటీలు కూడా అమలు చేయడం జరుగుతుంది. అంటే ఒక 3 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్ని అమలు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారి టీం అని చెప్పుకోవాలి. ప్రజలారా, మిత్రులారా, ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, అన్ని రకరకాల మాయ మాటలు చెప్పి 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కానీ ఎటువంటి ఏ పని చేయనటువంటి కేసీఆర్ బూటకం మాటలతోటి ఈ రోజు ఆయన కట్టిన ప్రాజెక్టుల చక్కదనమే కనపడుతుంది. ప్రతిసారి తెలంగాణ ప్రజలందరినీ మోసం చేసి లక్షలాది కోట్ల రూపాయలు అతను దొబ్బేసినటువంటి కేసీఆర్ ని మరొకసారి మాట్లాడటానికి కూడా అవకాశం లేదు తెలంగాణ ప్రజల ముందు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో ఈ 5 ఏళ్ల పరిపాలనలో సస్యశ్యామలమై అందరం కూడా రాజకీయంగా కానీ, వ్యాపార పరంగా కానీ, అదేవిధంగా వ్యవసాయ పరంగా కానీ ముందుండడానికి మనందరం కూడా కంకణం కట్టుకుని ముందుకు పోవాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేయాలని కోరుకుంటూ.
ఈరోజు miryalguda శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పిన విషయంలో ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు 2 పథకాలను అమలు చేయడం జరిగినది. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 పథకాలని, 10 లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని, మహిళలకు బస్సు సౌకర్యాన్ని కూడా ఉచితంగా ఇవ్వడం జరిగినది. నిన్న ప్రారంభించినటువంటి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ధర, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటును కూడా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మాట ప్రకారం మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంటా ఉన్నది. ఈ రోజు ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజులలో అమలు చేసి చూపిస్తామని చెప్పిన మాటని పట్టుకుని ఇంకా 100 రోజులు కాకముందుకే మీరు ఈ రోజు మమ్మల్ని అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. మీకు నిజంగా సిగ్గు శరం మానం ఏమన్నా ఉంటే మీకు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రోజు 16,000 కోట్ల మిగులు బడ్జెట్ రాష్ట్రంగా మీకు ఇస్తే సంవత్సరం వరకు కూడా మీరు సంక్షేమ పథకాలను అమలు చేయని దద్దమ్మలు మీరు. ఈ రోజు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటికి 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఈ రోజు తెలంగాణ ప్రజలను ఎత్తిన భారాన్ని పెట్టిర్రు. మమ్మల్ని మీరు ప్రశ్నించే హక్కు మీకు లేదు. అయినా ఈ రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులన్నింటి కూడా గమనిస్తూ ప్రతి శాఖ మీద రివ్యూ చేసుకుంటూ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం అంతా కూడా ఈ రోజు పేద ప్రజల కోసం ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేయటానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి తెలియజేస్తూ రేపు రాబోయే రోజులలో ఈ miryalguda నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎన్నికలలో అత్యధిక మెజార్టీని అందించాలని చెప్పి తెలియజేస్తూ.
miryalguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ మూవ్మెంట్ లో 6 హామీలు ఇచ్చిందో 100 రోజులలో 6 హామీలు చేస్తుంది. మరి 100 రోజుల్లో ఇచ్చిన పథకంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన రోజు 2 హామీలు, ఇవాళ 2 హామీలు, మరొక 2 హామీలు కూడా వచ్చే నెలలో చేయబోతుంది. మా miryalguda MLA శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గం కూడా అభివృద్ధి ముందంజలో పోతుంది. ఏదైతే టీఆర్ఎస్ నాయకులు అవాకులు చవాకులు చేస్తున్నారో మీరు ఒక దమ్ము ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పిందో 6 గ్యారంటీలు బీదలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందిస్తామని చెప్పిందో దానిలో భాగంగా ఈరోజు 2 గ్యారంటీలు అమలు చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఈరోజు miryalguda Congress కుటుంబ సభ్యులందరం కలిసి పాలాభిషేకం చేస్తూ పెద్ద ఎత్తున సంబరాలు చేస్తా ఉన్నాం. miryalguda నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని బిఎల్ఆర్ అన్న ఈరోజు పెద్ద ఎత్తున పేద ప్రజలకు అందించే దిశగా ఆయన కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఆయన నాయకత్వంలో పార్టీ రానున్న రోజుల్లో ఎంపీ ఎన్నికల్లో అయితేంది, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు పనిచేయాలి.
బిఎల్ఆర్ అన్న గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ఆయనకు అందరూ అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ.
మరొక 2 గ్యారంటీలు నిన్న గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఇంకొకటి 2 కరెంటు ఉచిత కరెంటుని అమలు చేసినందుకు వారికి ఈ రోజు పాలాభిషేకం జరిగింది. రాబోయే ఎన్నికల్లో మరి ఎటువంటి ప్రజా పరిపాలన, ప్రజారంజక గవర్నమెంట్ కు వచ్చే ఎంపీ ఎలక్షన్ లో మరి సరైన బుద్ధి చెప్పి ఆవశ్యకత మన అందరి మీద ఉందని మరి బిఎల్ఆర్ గారి నాయకత్వం మీరాడంలో ఎవరు నిలబెట్టినా అత్యధిక ప్రయత్నం గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇప్పుడు 6 గ్యారంటీల పథకం 100 రోజుల లోపే మనం కాంగ్రెస్ ప్రభుత్వం అనుకున్న మాట నెరవేర్చింది.
అదను లాస్ట్ మాట్లాడు.
9.5 ఏళ్లు పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ దోసుకొని లక్షల కోట్లు తిని నెలకు 70,000 కోట్లు అప్పులు, వడ్డీలే ఒక నెలకు 70,000 కోట్ల వడ్డీ కట్టాలి. ఈసారి వాళ్ళు కనుక మనం గెలిస్తే ఇవాళ మన ఒంటి మీద బట్టలు ఉండే పరిస్థితి కూడా ఉండదు. కానీ మన అదృష్టవశాత్తు ప్రతి ఒక్కరికి సామాన్యుడికి కూడా వ్యవస్థ గురించి పూర్తిగా అర్థమై మనం కాంగ్రెస్ ని గెలిపించుకోవడం మనం చాలా అదృష్టవంతులం.
పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మొన్న శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల భాగంగా 48 గంటల్లోనే 2 పథకాలను అమలు చేయడం జరిగింది. ఈరోజు 45 రోజులు గడవక ముందుకే మరొక 2 గ్యారెంటీలు ఈరోజు మహిళా మనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా నిన్న ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే తెలంగాణ ఆశయం కొరకు, ఆశయాల కొరకు ఆనాడు తల్లి సోనియా గాంధీ తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడతాయని మిగులు రాష్ట్రంగా ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటిస్తే, అధికారం చేపట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టి అప్పుల పాలు చేసి ఉన్న భూములను అమ్మి కూడా రోడ్డున పడేసి ఈనాడు ఇంటికి పోతే, ఈనాడు అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా పేద ప్రజలకు అండగా ఉండాలి కాంగ్రెస్ పార్టీ అనే ఉద్దేశంతో ఈనాడు ఎన్ని ఇబ్బందులు పడ్డా ప్రజలకు ఇచ్చిన హామీలను మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం, ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ముందుంచుతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై ముందుకు పోతున్న విషయాన్ని ఈరోజు మహిళా మనులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈరోజు గర్విస్తా ఉన్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి ఈనాడు miryalguda క్యాంప్ ఆఫీస్ నందు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా రాబోయే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండి ప్రభుత్వం ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లి ఈనాడు బీఆర్ఎస్ ప్రభుత్వాలు చేస్తున్న డ్రామాలను, నాటకాలను ఎండగట్టి ప్రజలకు పోయి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా గెలుచుకుని తర్వాత వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీని విజయటంకా మోగించి మనం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు పోయే దిశగా అందరం కంకణబద్దులై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఆవరణంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్ ఎంతో కష్టపడి ఇన్నేళ్ల తర్వాత ఎన్నో అరాచకాలు, ఎన్నో ఇబ్బందుల తర్వాత సొంత గూటిని మన యొక్క కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవడం జరిగింది, గెలిపించుకోవడం జరిగింది. అలాగే ఎన్నికల్లో భాగంగా ఏదైతే మాట ఇచ్చారో గౌరవ ముఖ్యమంత్రి గారు, మాట తప్పకుండా 48 గంటల్లోపే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందించడం జరిగింది. అందులో భాగంగానే ఆరోగ్యశ్రీ గ్యారంటీని కూడా అమలు చేయడం జరిగింది. మిగిలిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దశల వారీగా వాటిని కూడా జనాల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలైనా సరే, ఎటువంటి సంక్షేమ పథకాలైనా సరే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారము నెరవేర్చుకోవడం జరుగుతుంది. ముందుకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆధ్వర్యంలో మరి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. ఎందుకంటే 100 రోజుల్లో అమలు చేస్తా అన్న గ్యారంటీల్లో ఈ రోజుకి 4 గ్యారంటీలను అమలు చేశారు. గత ప్రభుత్వం మరి 10 సంవత్సరాల కాలంలో ఒక హామీని కూడా చేయకుండా పేద ప్రజల్ని విస్మరించి ఈ రోజు మరి మాజీ మంత్రులు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇప్పటికే బుద్ధి చెప్పిన ఈ తెలంగాణ ప్రజలను మీరు చిన్న చూపు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా మీరు చేసే ప్రతి పనిని కూడా పేద ప్రజలు, తెలంగాణ ప్రజలు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఎంపీ ఎలక్షన్ లో కూడా భారీ విజయాన్ని అందించడానికి ప్రజలందరూ ఏకతాటిపై ఉన్నారు.
రాకముందుకే 2 గ్యారెంటీ అమలు చేసిన ఘనత మన కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మహిళలను దృష్టిలో పెట్టుకొని గ్యాస్ కానీ ఇప్పుడు కరెంటు కానీ ఏది కూడా మహిళలు అంటేనే మన కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మహిళలో ఎంత ప్రాధాన్యత ఉందో మనకు కనబడుతున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఏం చేసినా మహిళలను గుర్తించలేకపోయింది. మహిళలు పడుతున్న కష్టాలను చూసింది కాబట్టి ఎలాంటి గుర్తింపు అనేది లేదు. మహిళలకి ముందు ప్రాధాన్యత ఇచ్చేది మన కాంగ్రెస్ గవర్నమెంట్. ప్రతి ఒక్కరిని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన ఎమ్మెల్యే క్యాంపస్లో మనము పాలాభిషేకం, రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. అందరం కూడా ఘనంగా చేసుకున్నాము. మహిళలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈరోజు వాళ్ళు మనం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల పథకంలో భాగంగా ఈ 2 పథకాలు ప్రవేశపెట్టడం అయింది. గృహజ్యోతి ఒకటి, ఇంకోటేమో గృహలక్ష్మిలో భాగంగా గ్యాస్ సిలిండర్ 500 అది సబ్సిడీ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దీనికోసం మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు కూడా మహిళలకి ఇటువంటి పథకాలు పెట్టలేదు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ పథకాలని, ఉచిత పథకాలని ఇస్తున్నది. బస్సు ప్రయాణం కూడా ఉచితంగా పెట్టిండు. అది చాలా మహిళలకు బాగా ఉపయోగం అవుతున్నది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు బస్సు అయితే ఏంటి, గృహలక్ష్మి అయితే ఏంటి, ఈ అన్నిటి కూడా కరెంట్ అయితే 800 నుంచి 900 వరకు కూడా ప్రతి ఒక్క గృహిణి కూడా సేవ్ చేసుకోగలుగుతుంది. ఆ మనీనే వాళ్ళు వేరే దాంట్లో కూడా చేసుకోగలుగుతారు, స్పెండ్ చేసుకోగలుగుతారు. కాబట్టి మాకు ఈ అవకాశం, మహిళలకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు మరి పట్టణ అధ్యక్షుడు నూకల వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ప్రజా ప్రభుత్వం అని చెప్పి మరొక్కసారి చాటి చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఆనాటి పాలకులు, ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ రాబందులు దళితులకు 3 ఎకరాల భూమి, గిరిజన బంధు ఇస్తాము, 3 ఎకరాలు భూములు ఇచ్చి పట్టాలు ఇస్తాము, అదే విధంగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఎన్నో కల్లిబొల్లి హామీలన్నీ కూడా చెప్పి కనీసం 10 సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే ఏ ఒక్క ప్రజానికానికి, ఏ ఒక్క వర్గానికి కూడా ఈ రోజు అండగా నిలబడినటువంటి దాఖలాలు కనబడలే. మేము వచ్చి 80 రోజుల కాలం, కానీ వచ్చినటువంటి ఒక నెల రోజుల్లోనే ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంపుదల చేయడం జరిగింది. మరి మహిళా వాళ్ళకి బస్సు సౌకర్యం ఫ్రీగా కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా నిన్న చేవెళ్ల సభలో కూడా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటును ప్రవేశపెట్టడం మరియు అదేవిధంగా 500 రూపాయలకు గ్యాస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏనాటికైనా సరే ఇందిరమ్మ రాజ్యం అనేది ఎల్లవేళలా ప్రజలకు అండదండగా ఉంటుందని చెప్పి మరొక్కసారి చాటి చెప్పినందుకు ప్రజల అండదండలు కూడా రాబోయేటువంటి ఎన్నికలలో బారాసాను బొందబెట్టే విధంగా, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వానికి మరొక్కసారి రాకుండా అడ్డుపడే విధంగా ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి మనం ఓట్లేస్తే కనీసం వాళ్ళు సెంట్రల్ రానటువంటి పరిస్థితులు ఉంటాయి. అదే కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ఓట్లేస్తే ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంటే అప్పుల భారంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మనకు సెంట్రల్ నుండి కూడా ఫండ్ రావడం వల్ల మనం చెప్పినటువంటి పథకాలు కానివ్వండి, అదేవిధంగా ప్రజలకు అన్ని ఎల్లవేళలా కూడా బడ్జెట్ సదుపాయం ఉంటుందని చెప్పి ఒక్కసారి ప్రజలందరూ ఆలోచన చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.
కలిసి miryalguda క్యాంప్ ఆఫీసులో రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఆ రోజు ఏదైతే ప్రవేశపెట్టారో తూచ తప్పకుండా ఈ రోజు మొన్ననే సెక్రటరియట్ లో 2 హామీను ఉచిత కరెంటుతో పాటు ఉచిత గ్యాస్
రెండింటిని అమలు చేయటానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎంపీ ఎలక్షన్ తో పాటు స్థానిక సంస్థల ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి అండదండ ఉండాలని గ్రామంలో ఉన్న కార్యకర్తలందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ
ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఈ రోజు 100 రోజులని 80 రోజులనే అమలు చేసింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి రాబోయే రోజుల్లో రేపు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. ప్రతి కార్యకర్త సైనికుడిగా పనిచేసి ఉన్నటువంటి 17 స్థానాలను ఖచ్చితంగా గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటూ జై హింద్.
మాట ఇచ్చిన మొన్న ఏమన్నా 5 నిమిషాలు కొడుతున్నావు.
మీరు కూడా అడుగుతున్నారు.
ముందు.